కుప్పం ఎమ్మెల్యే చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో జరిగిన మారణకాండ ఇక్కడ ప్రజలందరికీ తెలుసు. హత్యల గురించి తెలుసు తెలుసు మానభంగాల గురించి తెలుసు, దోపిడీల గురించి తెలుసు, దారుణాల గురించి తెలుసు. ప్రతి ఒక్క విషయం కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలుసు. కానీ ఈ విషయాల్ని కేంద్ర ప్రభుత్వంలో ఉన్న మోడీకి తెలియదా? అమిత్ షాకి తెలియదా? రాష్ట్రపతికి తెలియదా? వీళ్ళకు కూడా తెలుసు. కానీ వీళ్ళెక్కడా స్పందించలేదు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో జరుగుతున్న అన్యాయాలను, అక్రమాలను, దోపిడీలను, దౌర్జన్యాలను, మారణకాండను, అరాచకాలను దేశ ప్రజల దృష్టికి తీసుకెళ్లాలని ఒక బలమైన నిశ్చయంతో దేశ రాజధాని నడిబొడ్డున ఢిల్లీలో ధర్నా చేసిన జగన్మోహన్ రెడ్డి ఇంత చేయడం వెనక ఒక బలమైన కారణం ఉంది. ఈ విషయాలన్నీ వాళ్ళకి తెలుసు, కానీ ఎవరూ స్పందించలేదు. ఎందుకంటే మోడీ స్పందిస్తే, అమిత్ షా అమిత్ షా స్పందిస్తే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా అధికారంలో ఉన్నారు. అలాగే ఇక్కడ తెలుగుదేశం ఎంపీలు దేశ ప్రభుత్వం అదే కేంద్ర ప్రభుత్వంలో వాళ్ళు కూడా మంత్రి పదవులు తీసుకున్నారు, వాళ్ళు కూడా అధికారంలో ఉన్నారు. కాబట్టి మోడీ స్పందించినా అమిత్ షా స్పందించినా వాళ్ళకే ఇబ్బంది. కాబట్టి వాళ్ళు ఎవరు స్పందించరు. కానీ ఈ విషయాలన్నీ కూడా వాళ్ళకి తెలుసు. కాబట్టి వాళ్ళకే కాదు, దేశ ప్రజలందరికీ తెలియాలి చంద్రబాబు నాయుడు యొక్క నేతృత్వంలో ప్రభు నేతృత్వంలో జరుగుతున్న అకృత్యాలు, ఎర్రబుక్కు ఎర్రిబాబు చెప్తున్న ఎర్రబుక్కు రాజ్యాంగం ఇక్కడ అమలు చేస్తూ పలానా వ్యక్తిని మేము హిట్ లిస్ట్లో పెట్టాము, పలానా వ్యక్తిని మేము అధికారంలోకి వస్తే టార్గెట్ చేస్తామని వాళ్ళు చెప్పి మరీ చేస్తూ ఉంటే తన క్యాడర్ని కాపాడుకోవడానికి, వాళ్ళకి మనోధైర్యం ఇవ్వడానికి, అలాగే ఆ చనిపోయిన వ్యక్తి రషీద్ ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకున్న తీరు, అలాగే అసెంబ్లీ దగ్గర నిరసన తెలియజేసినప్పుడు ప్లకార్డులు లాక్కుని చించేసి పోలీసులు చేసిన ఓవర్ యాక్షను, ఇవన్నీ కూడా కలగలిపి దేశ ప్రజలందరికీ తెలియజేయాలి, ఇక్కడ మారణకాండని ఆ దేశ దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఢిల్లీలో ధర్నా చేసిన జగన్మోహన్ రెడ్డి ఒక్క ధర్నా మాత్రమే కాదు, ఇక్కడ బలమైన కారణాలను కూడా ఆయన వెతుక్కున్నారు. అయితే ఇంతకుముందు తాను అధికారంలో ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వంతో సఖ్యంగా ఉండి, కేంద్ర ప్రభుత్వంతో వాళ్ళకి అంశాల వారీగా మద్దతు ఇచ్చి అన్ని విషయాలు చేదోడు వాదోడుగా ఉండి రాష్ట్ర ప్రభుత్వానికి కావాల్సిన నిధులన్నీ కూడా తెచ్చుకొని ప్రభుత్వాన్ని నిరాటంకంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలందరికీ సంక్షేమ ఫలాలు అందేటట్లు పరిపాలన చేయ చేయగలిగారు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి అప్పుడు తెలుగుదేశం కోట తెలుగుదేశం నాయకులు కానీ, పచ్చపిల్లలు వేసుకున్న పచ్చ ఛానల్స్ కానీ వీళ్ళందరూ కూడా మోడీకి సాగిలపడిపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి అని ఎంత విమర్శించినా కూడా తన పని తాను చేసుకుంటూ పోయి ఐదు సంవత్సరాలు కూడా నిర్విఘ్నంగా అన్ని పథకాలు, సంక్షేమ పథకాలు కానీ ఏ ఏ విషయంలో లోటుపాట్లు తెలియకుండా చేపట్టగలిగారు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కేంద్రంలో తమ మిత్రులే ఉన్నప్పటికీ ఏ పథకాలను కూడా ఇప్పటికి కూడా ప్రారంభించలేకపోయారు. ఒక్క పెన్షన్ పెంపు తప్ప మిగతా విషయాలన్నీ కూడా అక్కడ అలాగే ఉంచారు. ఏదీ చేయలేమని చేతులు ఎత్తేశారు. అక్కడ కేంద్రంలో తమ మిత్రులు ఉన్నా కూడా, తమ మిత్ర ప్రభుత్వం ఉన్నా కూడా, తమ వాళ్ళు ఉన్నా కూడా ఏదీ చేయలేక చేతులు ఎత్తేస్తారు. అది జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడుకి ఉన్న తేడా. అయితే ఎన్నికల తర్వాత ఓడిపోయిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి మోడీని ధిక్కరించక రాష్ట్రపతి ఎన్నికల్లో కూడా ఆ ఎన్డీఏ పార్టీ అభ్యర్థికే మద్దతిచ్చి గెలిచేటట్లు చేశారు. ఎంత చేసినా కూడా ఈ దురాగతాల గురించి ఎటువంటి వ్యాఖ్యానాలు చేయని ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షాల దృష్టికి ఇవి ఇవి తీసుకువెళ్ళాలి, వాళ్ళకి తెలుసు, అయినా సరే వాళ్ళు స్పందించట్లేదనే ఆగ్రహంతో, అంతేకాకుండా నా బలమేంటో ఢిల్లీలో కూడా చూపిస్తాను, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కాదు ఢిల్లీలో కూడా చూపిస్తానని ఒక దృఢ నిశ్చయంతో అక్కడ నిరసన దీక్ష చేసి విజయవంతం చేసుకోగలిగారు. ఆయన దీక్షకి ఇండియా కూటమిలోని పలు పార్టీలు వచ్చి మద్దతు తెలపడం ఇప్పుడు మోడీకి, అమిత్ షాకి, చంద్రబాబు నాయుడికి కంటగింపుగా ఉంది. వాళ్ళకి మింగుడు పడడం లేదు. ఏదో విధంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏదో చేసేయాలి, జగన్మోహన్ రెడ్డిని ఏదో చేసేయాలి మొత్తం మీద. జగన్మోహన్ రెడ్డి కూడా ఆ ఇంగ్లీష్ ఛానల్స్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో నా కార్యకర్తల్ని, నా శ్రేణుల్ని వాళ్ళని ఎందుకు అమాయకుల్ని, అమాయక ప్రజల్ని పొట్టన పెట్టుకుంటారు, మీకు అంత కక్ష ఉంటే, అంత ద్వేషం ఉంటే నన్ను చంపేయండి ధైర్యంగా ప్రకటించిన దీశాలి జగన్మోహన్ రెడ్డి. ఏ వ్యక్తి కూడా ఇప్పటి వరకు భారత రాజకీయాల్లో ఏ వ్యక్తి కూడా ఇలాంటి ప్రకటన చేయలేదు. మనం అంతకుముందు చేసి చూసాం. ఎవడో మా ఇంటి దగ్గర ఒక నాయకుడి ఇంటి దగ్గర, ఒక సినిమా హీరో ఇంటి దగ్గర ఇద్దరు వ్యక్తులు తాగుబోతులు తాగి తాగేస్తూ అనుకుంటుంటే జగన్మోహన్ రెడ్డి సుపారీ ఇచ్చాడు, నన్ను చంపేయడానికి పన్నెండు కోట్లు ఇచ్చాడు, ఇరవై వేల కోట్లు ఇచ్చాడు, పది కోట్లు ఇచ్చాడు అని చెప్పేసి రకరకాల వ్యాఖ్యానాలు చేసి భయపడిపోయిన వాళ్ళు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గురించి భయం, ఆయనకి జగన్మోహన్ రెడ్డికి భయం పట్టుకుందని మాట్లాడుతున్నారు. ఎంత హాస్యాస్పదంగా ఉందో. జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ దీక్ష వెనక ఇదొకటే కారణం కాదు, ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరిస్థితులే కారణం కాదు, దీని వెనక ఇంకా బలమైన కారణం కూడా ఉంది. ఇప్పుడు ఏదో విధంగా చంద్రబాబు నాయుడు మోడీతో కలిసి తనను పాత కేసులు తిరగదోడి మరీ జైలుకు పంపించడానికి కారణాలు వెతుక్కుంటారు, ఏదో విధంగా జైలుకు పంపిస్తారు అనే ఉద్దేశం, అనే ఆలోచన జగన్మోహన్ రెడ్డికి కూడా తెలుసు. కానీ ఎక్కడా జంకలేదు. నన్ను జైలుకు పంపించినా సరే, నన్ను చంపేసినా సరే నా ఆలోచనలాగవు, నా దీక్షలాగవు, ప్రజల కోసం నా పోరాటాలాగవు, నా నా అభిమానుల కోసం నేను చేయవలసింది చేస్తాను.
నాకు ఇండియా కూటమి మద్దతుంది, అంతేకాకుండా ఏది చేయాలనుకున్నా నేను ముందుకే వెళతాను, మోడీకి భయపడలేదు, అమిత్ షాకి భయపడలేదు, ఇక్కడ చంద్రబాబు నాయుడికి అసలే భయపడలేదు అనే ఉద్దేశాన్ని స్పష్టంగా తన మాటల్లో చేతల్లో చూపించగలిగారు జగన్మోహన్ రెడ్డి గారు.